ఏకబిల్వం శివార్పణమని మారేడు దళాలతో శివును పూజిస్తారు. మూడు దళములు కలిసి ఒక్క రెమ్మకే ఉంటాయి కాబట్టి దీనికి బిల్వము అని పేరొచ్చింది. ఈ మూడు ఆకులను ఆధ్యాత్మికంగా ఇలా పిలుస్తారు. పూజకుడు, పూజ్యము, పూజ, స్తోత్రము, స్తుత్యము, స్తుతి, జ్ఞాత, జ్ఞేయము, జ్ఞానము. ఈ విధంగా మూడు మూడును వేర్వేరుగా భావించుటయే త్రిపుటి జ్ఞానము. ఇదియే అజ్ఞానము. వేర్వేరుగా కనిపించినను ఆధారకాండము ఒకటే అయినట్లు ఓ మహాదేవా, సృష్టి స్థితి లయ కారకుడైన నీవే మారేడు దళమునందు మూడు పత్రములుగా వేరువేరుగా ఉన్నట్లు కనబడుతున్నావు అని అర్థం. పూజకుడవు నీవే, పూజించబడునది నీవే, పూజాక్రియవు నీవే అనే భావంతో అభేద బుద్ధితో పూజించుటయే సరియైన పద్ధతి మరియు పుణ్యఫలప్రదము. ఈ విధమైన భావముతో పూజి.